Hey guys, welcome to my channel Stories by sanshi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. సో నేనైతే ఇంకో కొత్త వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఫెస్టివల్ తర్వాతదనమాట. సో నాకైతే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఫెస్టివల్ అయితే అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. అండ్ బాబుకి ఫస్ట్ టైం భోగిపళ్ళు కూడా పోసామన్నమాట. చాలా బాగా అయితే అయింది ఫస్ట్ ఫెస్టివల్ బాబుతోని. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొంచెం ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి అయితే కొంచెం స్పెషల్ అనమాట. అండ్ నాకైతే కొంచెం స్పెషల్.
లాలా చేస్తావా నువ్వు? చిన్ని, స్నానం పోయాలా నీకు? నేను చెప్పిన స్నానం? ఓ, నేను చెప్పియాలా నీకు స్నానం? చెప్పియానా నేను? నేను స్నానం చేపిస్తే నువ్వు ఏడుస్తావా మరి? ఇప్పుడే లేచినావా నువ్వు? ఇప్పుడే లేచినవా నేను నువ్వు? చెప్పు, నువ్వు ఇప్పుడే లేచినావా? స్నానం చేసావా? ఇక్కడ ఏమైంది నాన్న నీకు? దోమ కుట్టిందా? దోమ కుట్టిందా? దోమ కుట్టిందా? దోమ కుట్టిందా నాన్న నీకు? సరే, మనం బయటికి పోదాం. కాసేపు ఎండలో కూర్చొని తర్వాత స్నానం చేద్దాం, సరేనా? ఓకేనా నీకు? ఓకేనా?
సో ఇంకా మా బాబు అయితే లేచేసాడు మార్నింగే. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం లైక్ ఎక్కువసేపు ఆడుకోవడము, అంటే స్లీపింగ్ టైం తక్కువైపోయింది అండ్ ప్లే టైం అయితే ఎక్కువైపోయింది అనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే మంచి టైం అయితే స్పెండ్ చేస్తున్నాము ఫ్యామిలీ మేమందరం. బాబుతోనైతే మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. లైక్ కొంచెం సేపు పాలు తాగడము అండ్ 1-1.5 అవర్ కంటిన్యూస్గా ఆడుకోవడము అండ్ మళ్ళీ ఒక 2 అవర్స్ కంటిన్యూస్గా పడుకోవడం, అట్లా అయితే ఇప్పుడు వాడి షెడ్యూల్ అయితే నడుస్తుంది. సో మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. లైక్ ఇంతకుముందు ఎక్కువ ఏడ్చేవాడు, ఇప్పుడు ఏడవడం తగ్గింది అండ్ ప్లే టైం అయితే ఎక్కువైపోయింది అనమాట. ఇంకా మాకు మంచి టైం అయితే దొరుకుతుంది బాబుతో స్పెండ్ చేయడానికి. సో ఇంక ఇంతకు ముందు కంటే ఇప్పుడైతే చాలా ప్లెజెంట్గా అయితే అనిపిస్తుంది. అండ్ మంచిగా బాబు ఆడుకుంటుంటే వాడు పక్కన కూర్చొని చూడడము, లైక్ రెగ్యులర్గా వాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ చేయడము, కొంచెం ఎక్కువసేపు నవ్వడము, బాగా అరవడము అట్లా చేస్తున్నాడుగా, మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట.
అండ్ ఇంక ఈరోజు వ్లాగ్ అయితే నేనైతే ఫస్ట్ టైం బాబుకి అయితే స్నానం చేపిస్తున్నాను. ఫస్ట్ టైం అని అయితే కాదు, నార్మల్గా అయితే ఇంతకు ముందు కూడా ఒక 2 టైమ్స్ అయితే చేయించాను. బట్ ఈసారి అయితే ఎందుకో వీడియో షూట్ చేయాలి అని అయితే అనిపించింది అనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే ఈ వ్లాగ్ తీశాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే కాసేపు ఎండలో కూర్చోబెట్టాను. ఆ ఎండ అయితే బాగా ఎక్కువ ఉండే అనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే కొంచెం క్రాంకీ చేశాడు, ఏడుస్తున్నాడు. ఇంకొక 10 మినిట్స్ అట్లా అయితే ఎండలో అయితే కూర్చున్నాము. నెక్స్ట్ ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇంకా స్నానానికి ముందైతే కంపల్సరీ బాడీ మసాజ్ అయితే ఉండిద్ది. మేమైతే మామూలుగా కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తాము బాడీ మసాజింగ్కి. బట్ నేనైతే మమాఎర్త్ ఆయిల్ కూడా తీసుకున్నాను. కాజ్ నేను బేబీ ప్రోడక్ట్స్ మొత్తం మమాఎర్త్ యూజ్ చేస్తున్నా, అందుకోసం అని చెప్పేసి అయితే తీసుకున్నాను. బట్ మసాజ్ ఆయిల్ అయితే ఇప్పటివరకు యూజ్ చేయలేదు, జస్ట్ కోకోనట్ ఆయిలే యూజ్ చేస్తున్నాము ప్రజెంట్ అయితే. ఇంకా నార్మల్గా కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తే బాడీ బ్లాక్ అయిపోతుంది, స్కిన్ అంతా కలర్ చేంజ్ అయిపోతుంది అని అంటారు. బట్ ఒక 2 మంత్స్ కలర్ చేంజ్ అవుతుంది. బట్ తర్వాత యాజ్ it ఈస్గా బాడీ వాళ్ళ లైక్ బై బర్త్ ఏ కలర్ వచ్చిందో అదే మెయింటైన్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే నేను కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకా స్నానం అయితే స్టార్ట్ చేసాము. నాకైతే ఫస్ట్ టైం పోసినప్పుడు అయితే కొంచెం భయం అనిపించింది. లైక్ 2 మంత్స్ బేబీ ఉన్నప్పుడు పోసాను అంటే నేను హ్యాండిల్ చేయలేస్తానా లేదా, నా చేతిలో ఆగుతాడా లేదా అని చెప్పేసి అయితే భయం వేసింది. బట్ 2 టైమ్స్ అయిపోయింది. ఇంకా థర్డ్ టైంకి కొంచెం ఈజీ అయిపోయింది. అండ్ వాడు కూడా డే బై డే కొంచెం బాడీ అనేది ఇట్లా వెయిట్ గెయిన్ అవుతూ ఉండడము, చేతికి అందడం అట్లా జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి అయితే అంత ఇబ్బంది అనిపించట్లేదు. ఇంకా సిటీలో అయితే ఇట్లా ఇంత నీట్గా ఇవన్నీ చేయరేమో, బట్ విలేజెస్లో అయితే చిన్నపిల్లలకి స్నానం చేయించడం అయితే అదొక రిచువల్ లాగా, ఒక ట్రెడిషన్ లాగా మంచిగా అనిపిస్తుంది. కంపల్సరీ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి అనేది అయితే ఉండిద్ది కదా. సో నాకు అది మంచిగా అనిపిస్తుంది. అండ్ ఆల్మోస్ట్ చిన్నపిల్లలకి స్నానం చేయించాలంటే ఒక 15-20 మినిట్స్ పడుతుంది అనమాట. సో మసాజ్ దగ్గర నుంచి వాడు స్నానం అయిపోయి మొత్తం మళ్ళీ సాంబ్రాణి పొగ వేసి పడుకోబెట్టేంత వరకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ కంప్లీట్గా. అండ్ స్నానం చేయించేటప్పుడు కూడా ఫస్ట్ ఇదే చేయాలి ఇదే చేయాలి అనే ప్రాసెస్ అయితే కంపల్సరీ మేమైతే ఫాలో అవుతాము. అండ్ స్నానం చేయించేటప్పుడు ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే బాబు అస్సలు ఏడవడు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అయితే నాకు కూడా పోయాలి అంటే అంత భయం అనిపించదు, అందుకే చాలా ఈజీ అనిపిస్తుంది. కొంతమంది పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారు, చేతులలో ఆగరు, కాళ్ళపైన పడుకోబెట్టుకుంటే ఇట్లా పక్కకు జరుగుతూ ఉంటారు కదా. సో అలాంటి కేసెస్లో అయితే భయం వేస్తుంది. అండ్ మా బాబు అయితే నాకు చాలా సపోర్టివ్ అనే చెప్పొచ్చు. అండ్ ఇంకా కంపల్సరీ వింటర్ కాబట్టి కొంచెం హాట్ వాటరే ప్రిఫర్ చేస్తున్నాం మేము, ఎందుకంటే తొందరగా కోల్డ్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది. కోల్డ్ అవాయిడ్ చేయడం కోసం కూడా మేమైతే మంచిగా కొంచెం వాటర్ ఎక్కువ వేడిగా ఉండేలాగే చూసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఇంకా బాడీకి అయితే నేను ఫస్ట్ అయితే టెడ్డీ బార్ సోప్ అయితే యూజ్ చేశాను. అండ్ డాక్టర్ కూడా అదే ప్రిఫర్ చేశారనమాట, మాకు అడ్వైస్ చేశారు. దాని తర్వాత డిఫీ అనే సోప్ కూడా ఒకటి చెప్పారు. బట్ బాబుకి అది పడట్లేదేమో, కలర్ చేంజ్ అవుతున్నాడు అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి అయితే టెడ్డీ బారే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ ఇక్కడ స్నానం చేయించే ప్రాసెస్ కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
లైక్ వాళ్ళ బాడీ మొత్తం బాగా రిలాక్స్ అయిపోయేలాగా మసాజ్ చేస్తూ స్నానం పోయాలి. అలా చేస్తేనే వాళ్ళు స్నానం చేసిన తర్వాత కూడా మంచిగా ప్రశాంతంగా పడుకుంటారు. అండ్ స్నానం చేసిన ప్రతిసారి కంపల్సరీ హెడ్ బాత్ అయితే చేపిస్తాము మేము. అండ్ ఇక్కడ నేను హెడ్ బాత్కి షాంపూ కూడా మమాఎర్త్ యూజ్ చేస్తున్నాను. సో నాకైతే హెయిర్ ఫాల్ అట్లా ఏమవుతున్నట్టు అనిపించట్లేదు. బట్ ఏంటి అంటే కంటిన్యూస్గా తలకి వింటర్ అని చెప్పేసి క్యాప్ పెట్టడం వల్ల కొంచెం హెయిర్ ఫాల్ అయితే వస్తుంది, నాకు అది తెలుస్తుంది. బట్ షాంపూ వల్ల అయితే నేనైతే అస్సలు అనుకోవట్లేదు అనమాట. అండ్ ఇంకా స్నానం చేయించే ప్రొసీజర్ అయితే ఇలా ఉంది. నార్మల్గా అయితే నేను 2 మంత్స్కి చేపించగలుగుతానైతే అస్సలు అనుకోలేదు, ఎందుకంటే బాగా చిన్నగా ఉంటారు కదా. బట్ ఏంటి అంటే హైదరాబాద్కి నేను థర్డ్ మంత్ ఎండింగ్కి వెళ్ళిపోదాం అనుకున్నాను. సో పర్టికులర్గా దానికోసం అని చెప్పేసి అయితే స్నానం చేయించడం అయితే నేర్చుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఉండరు కదా, సో నేను ఒక్కదాన్నే చేయించుకోవాలి అని వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతారు. మళ్ళీ నేను వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి. అండ్ స్నానం చేయించడం వస్తే నేను అక్కడికి వెళ్ళొచ్చు, లేకపోతే ఇక్కడే ఉండాల్సి వస్తుంది అనే దానికోసమే నేను పర్టికులర్గా స్నానం చేయించడం అయితే నేర్చుకున్నాను. సో ఇంకా 1-2 సార్లు పోస్తే ఏదైనా అలవాటు అయిపోతుంది. స్టార్టింగ్లో ఎవరికైనా భయమే ఉండిద్ది, చిన్న పిల్లలు కాబట్టి వాటర్ తాగేస్తారేమో, కోల్డ్ అయిపోతుందేమో అని భయం ఉండిద్ది. బట్ డే బై డే చేపిస్తుంటే అలవాటు అయిపోతుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి నేను కూడా ఇక్కడే చేపిస్తూ ఉన్నాను. అండ్ జస్ట్ ఫేస్ వాష్ చేసేటప్పుడు అయితే కంపల్సరీ ఏడుస్తాడు. ఎందుకు అని అంటే కొంచెం ఐస్ మండడం కానీ లేకపోతే ఇయర్స్లోకి వాటర్ వెళ్ళినప్పుడు అయితే బాబు కొంచెం ఏడుస్తాడు. అండ్ రిమైనింగ్ స్నానం మొత్తం చాలా నీట్గా అయిపోతుంది అనమాట, ఏడవకుండా మంచిగా ప్రశాంతంగా చేయించుకుంటాడు. అందుకోసం అని చెప్పేసి అయితే నాకు కూడా భయం అనిపించదు. అండ్ ఇక్కడ ఏంటి అంటే కంపల్సరీ స్నానం చేయించినప్పుడు అయితే పక్కన ఒక హెల్ప్ అయితే తీసుకుంటాను. మమ్మీ అయితే నేను స్నానం చేపిస్తుంటే పక్క నుండి వాటర్ అయితే పోస్తూ ఉంటుంది. బట్ నేను అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత అయితే కంపల్సరీ నేను ఒక్కదాన్నే చేయించుకోవాల్సి వస్తుంది. అండ్ వాటర్ కూడా నేనే పోయాల్సి వస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా నెక్స్ట్ టైం అయితే అసలు ఎవరు హెల్ప్ తీసుకోకుండా నేనే పోయడానికైతే చూద్దామని అనుకుంటున్నాను. నేను ఇక్కడ స్నానం పోయగలుగుతాను, అక్కడికి వెళ్ళి చేసుకోగలుగుతాను నమ్మకం అనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే ఇక్కడే ఇవన్నీ నేర్చుకుంటున్నాను. అండ్ ఇంకా స్నానం అయితే అయిపోయింది. అండ్ బాబు అయితే చాలా ప్రశాంతంగా రిలాక్స్ అయిపోయినాడు.